అటవీ ప్రాంతంలో నివసించే వాళ్ళు, మరీ ముఖ్యంగా గిరిజనులు ఎక్కువ మంది పోడు వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. అటవీ ప్రాంతంలో ప్రధాన జీవనోపాధి పోడు సాగు చేసుకోవటం లేదా అటవీ ఉత్పత్తుల్ని సేకరించి వాటిని అమ్ముకోవటం. తేనె, బంక, కుంకుడుగాయలు, తునికాకు, ఇతర అటవీ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో వాటిని సేకరించి అమ్ముకోవటం. ఇవి రెండే ప్రధాన జీవనాధారాలు గిరిజన ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాలలో. ఈ పోడు భూములు ఏవైతే ఉన్నాయో పోడు భూముల మీద హక్కులు కల్పించటం కోసం రెండు వేల ఆరులో పార్లమెంటు ఒక చట్టం చేసింది. దాన్నే అటవీ హక్కుల చట్టం అని, లేదా the Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act. At గిరిజన జాత షెడ్యూల్డ్ తెగలు మరియు ఇతర అటవీ నివాసుల అటవీ హక్కుల చట్టం అంటాం దాన్ని. ఈ చట్టం కింద అడవుల మీద కొన్ని రకాల హక్కులకి గుర్తింపు వచ్చింది. ఆ హక్కులు ఎవరికైతే ఉంటాయో వారికి హక్కుపత్రం ఇచ్చే వెసులుబాటు ఈ చట్టంలో ఉంది. దాంట్లో వ్యక్తిగత హక్కుపత్రాలు పొందొచ్చు, అందరూ కలిసి సామూహిక హక్కుపత్రాలు పొందొచ్చు, సాగు భూమికి హక్కుపత్రం పొందొచ్చు, ఇల్లు స్థలానికి ఇంటికి హక్కుపత్రం పొందొచ్చు, అడవిలో కనుక ఇంటి స్థలం ఇల్లు ఉంటే దానికి హక్కుపత్రం పొందొచ్చు, అడవిలో గుడి ఉన్నా, అడవిలో పచ్చిక బయళ్ళు, అడవిలో చేపల చెరువులు ఉన్నా, అడవి నుంచి దాచిపోయే దారి ఉన్నా, అటవీ సంపద తెచ్చుకోవడానికి ఇట్లా రకరకాల హక్కులకి హక్కుపత్రం పొందే అవకాశం రెండు వేల ఆరులో వచ్చిన అటవీ హక్కుల చట్టం లేదా ఎఫ్ఆర్ఏ చట్టం కల్పించింది. అందులో ఒక భాగమే అటవీ భూములపై సాగులో ఉన్న అటవీ భూములకి గుర్తింపునిచ్చే ఒక హక్కు. మనం దీని గురించే ఈ రోజున మాట్లాడదాం. ఈ చట్టం ఏమంటుందంటే, ఎవరైనా గిరిజనుడు, గిరిజన కుటుంబం రెండు వేల ఐదు సంవత్సరం డిసెంబర్ పదమూడు నాటికి అటవీ భూమి సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే ఆకు ఆ వ్యక్తికి అటవీ హక్కుల చట్టం కింద హక్కు పత్రం ఇవ్వచ్చు. అది జాయింట్ పట్టా, అంటే భర్త భార్య కలిపి ఒక జాయింట్ పట్టా ఆ కుటుంబానికి ఇచ్చే ఒక హక్కు పత్రం. దానికి అర్హత ఏంటి అంటే గిరిజనులు అయి ఉండాలి, రెండు వేల ఐదు డిసెంబర్ పదమూడు నాటికి ఆ భూమిని సాగు చేసుకుంటూ ఉండాలి. ఈ రెండు గనక కండిషన్స్ ఫుల్ఫిల్ అయితే ఆ గిరిజన కుటుంబానికి అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం ఇస్తారు. వారికి ఆ భూమి మీద హక్కు వస్తుంది. ఆ భూమిని వారసత్వంగా తరతరాలుగా అనుభవించుకోవడానికి హక్కు వస్తుంది. అమ్ముకోవడానికి వీల్లేదు కానీ అనుభవించవచ్చు. ఇంకొక కండిషన్ ఏంటంటే, మరి ఎంత భూమికైనా ఇస్తారా అంటే పది ఎకరాల లోపు ఎంత సాగులో ఉంటే అంత భూమికి అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం ఇవ్వచ్చు.